Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్రామ వార్డు వాలంటీర్ మిత్రులందరికీ తెలియజేయడం అనగా, సో ప్రజెంట్గా చాలామంది వాలంటీర్ మిత్రులు సర్వీసెస్ గురించి కానీ అలాగే మన యొక్క గౌరవవేతనం గురించి కానీ చాలామంది అయితే అడుగుతున్నారు. మనకి ఈ నెల గౌరవవేతనం అనేది ఐదు వేల రూపాయలు పడుతుందా లేదని చెప్పి చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. అలాగే పర్సనల్గా కూడా నాకు మెసేజ్ చేసి అడుగుతున్నారు. సో వాటికి సంబంధించి ఈ వీడియోలో మీకు ఫుల్ స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్గా మనకి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అయితే రావడం జరిగిందండి. ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మన గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి ఏదైతే డిఏ లాగిన్ సంబంధించి ఏదైతే ఉందో ఆ లాగిన్లో ఎటువంటి సర్వీస్ చేయడానికైతే మనకి ఆప్షన్స్ అనేది ఎనేబుల్లో లేవండి. ఓన్లీ రెవెన్యూ శాఖకు సంబంధించి caste, income, family member certificate మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఈ సర్వీసెస్ కూడా వాలంటీర్ మిత్రులు చేయకూడదు. సో ఇన్ కేస్ వాళ్ళకి ఎవరికైనా కావాలని మీకు కాల్ చేసినా కూడా సో మీరు సచివాలయంకి వెళ్ళి చేసుకోవాలని చెప్పేసి మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మనకి ఇచ్చినటువంటి ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో సో జీవో అనేది ఆ జీవోని పాటించాలి ఖచ్చితంగా. సో ఎవరే కానీ సర్వీసెస్ చేయకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ప్రజెంట్గా ఇప్పుడు మనకి జీతాల గురించి చాలామంది అడుగుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మనకి ఒక గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వాలంటీర్కి సంబంధించి గౌరవ వేతనం యథావిధిగా ఐదు వేల రూపాయల అమౌంట్ అయితే ఇస్తారని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వాటితో పాటు ఒక జీవో కూడా రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ జీవో అనేది వాలంటీర్ మిత్రులకు లేకుంటే సచివాలయ ఎంప్లాయీస్కి అనేది మనకి ఇంకా పూర్తి సమాచారం తెలియదు. సో ఆ జీవోలో ఉన్న పరంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు సంబంధించి జీతాలకు సంబంధించి మార్చి ముప్పై ఒకటికి అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే ఆ బిల్ అనేది క్లోజ్ చేయాలి. సో క్లోజ్ చేసి మళ్ళీ కొత్త బిల్ జనరేట్ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఏప్రిల్ ఒకటో తారీఖున మనకు బిల్ అనేది మళ్ళీ జనరేట్ అయ్యి కొత్తగా బిల్లు అంటే జనరేట్ అయిన తర్వాత శాలరీ సంబంధించి మనం ఎన్విఎఫ్కు మనం రెఫర్ చేయాలని చెప్పేసి మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అలాగే మన యొక్క గౌరవవేతనం అనేది ఖచ్చితంగా ఈ నెల అయితే హండ్రెడ్ పర్సెంట్ పడుతుందండి. సో యథావిధిగా పడుతుందా లేదని చెప్పేసి మరొకసారి అప్డేట్ వచ్చిన వెంటనే మీ ముందుకు తీసుకొస్తాను. ప్రజెంట్గా ఉన్నటువంటి అప్డేట్ ఇదండి. సో అలాగే చాలామంది సర్వీసెస్ గురించి అడుగుతున్నారు. రైస్ కార్డు మేము ఎన్నికలు కూడా రాకముందుకు అప్లై చేశాము. సో టీ నెంబర్ ద్వారా ఈకేవైసీ చేసేది కావాలని లేదని చెప్పేసి అంటున్నారు. సో ప్రజెంట్గా వాలంటీర్ మిత్రులందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మనకు ఉన్నటువంటి నవరత్నాల్లో భాగంగా ఏదైతే మనకు యాప్లు అనేది అప్డేట్ చేస్తున్నారు కదా, ఆ యాప్లకు సంబంధించి మొత్తం డిజేబిలిటీ చేయడం జరిగింది. ఎటువంటి యాప్ అనేది ఓపెన్ కావడం లేదు. ప్రజెంట్గా గ్రామ వార్డు వాలంటీర్ యాప్ అయితే రీసెంట్గా మనకి అప్డేట్ చేయడం జరిగింది. అందులో మనకి ఆరోగ్యశ్రీ సంబంధించి డిస్ట్రిబ్యూషన్ ఉంది కాబట్టి చాలామంది ఇంకా పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అక్కడ లోగో తీసేసి మనకి మన యొక్క ఆంధ్రప్రదేశ్ సంబంధించిన చిహ్నం ఏదైతే ఉందో అది మెన్షన్ చేయడం జరిగింది. ప్రజెంట్గా ఆప్షన్ కూడా మనకి రిమూవ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఉన్నటువంటి అప్డేట్ పరంగా ఓన్లీ వాలంటీర్ సంబంధించి కుటుంబ వివరాలు ఓపెన్ అవుతుంది, సేవల అభ్యర్థన. సో సేవల అభ్యర్థన మనకి అప్డేట్ ఈకేవైసీ అలాగే రైస్ కార్డ్ ఈకేవైసీ చేసుకోవచ్చు. సో ఎవరైతే ఎన్నికల కోడ్ రాకముందుకు ఎవరైతే రైస్ కార్డ్ అప్లై చేసింటారో వాళ్ళు ఈకేవైసీని చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఈకేవైసీ చేసే ప్రాసెస్లో భాగంగా సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో మీ గ్రామ సచివాలయంలో వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. సో ఖచ్చితంగా అయితే ఎటువంటి సర్వీసులు అయితే చేయకూడదని చెప్పేసి ఒక జీవో అయితే ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ సో ప్రజెంట్గా వాలంటీర్ మిత్రులు చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో అలాగే సర్వీసెస్ సంబంధించి చాలామంది మేము పింఛన్ అప్లై చేసుకోవాలండి, సో అలాగే ఫలానా ఫలానా సర్వీస్ మేము చేసుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. ప్రజెంట్గా మీకు లైవ్ డెమో అనేది చూపిస్తాను. గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క లాగిన్లో ఎటువంటి ఆప్షన్ అనేది ఎనేబుల్లో లేదండి. ఓన్లీ రెవెన్యూ శాఖకు సంబంధించి ఇన్కమ్ కానీ, క్యాస్ట్ కానీ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ ఉంది. అలాగే హౌస్ హోల్డ్ సంబంధించి మాత్రమే ఆప్షన్స్ అనేది ఎనేబుల్లో ఉన్నాయి. మిగతా అన్ని డిజేబిలిటీ చేయడం జరిగింది. అది కూడా మీకు లైవ్ డెమో అనేది చూపిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. సో ప్రజెంట్గా నేను మీకు లైవ్ డెమో విత్ ప్రూఫ్తో చూపిస్తాను. సో ప్రజెంట్గా మనకి మన యొక్క గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వరకు లాగిన్లో ఏవేవి ఓపెన్లో ఉన్నాయి, ఏవి క్లోజ్లో ఉన్నాయి సర్వీస్ అని చెప్పేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఈ సర్వీస్ అనేది మటుకు ఖచ్చితంగా మనం చేయకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే ఎన్నికల కమిషన్ వాళ్ళు కానీ చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి నేను ప్రజెంట్గా అయితే మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వరకు లాగిన్ అయితే ఓపెన్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ప్రజెంట్గా మనకి ఆరోగ్యశ్రీ సంబంధించి ఇక్కడ health and family welfare department అని చెప్పేసి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ ఆప్షన్లో టోటల్గా ఆరోగ్యశ్రీ సంబంధించి ఎటువంటి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయలేదు. టోటల్గా మనకి ఆరోగ్యశ్రీ సంబంధించి ఎటువంటి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయలేదు. సో ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. సో మనకి ఆప్షన్ అనేది లేదు. అలాగే ఇక్కడ చాలామంది పింఛన్ సంబంధించి కూడా అడిగారు. So Panchayat Raj and rural development సంబంధించి ఇక్కడ మనకి పింఛన్ సంబంధించి కూడా మనం క్లోజ్ చేయడం జరిగిందండి. సో పింఛన్ అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. అలాగే ఇక్కడ మనకి సివిల్ సప్లై సంబంధించి ఏదైతే రైస్ కార్డ్ సంబంధించి అని చెప్పేసాం కదా, సో రైస్ కార్డ్ సంబంధించి కూడా మనకి ఎటువంటి ఆప్షన్ లేదు. ఓన్లీ ఇది పిఎఫ్ షాప్ రెన్యువల్ అప్లికేషన్ అంటే ఏదైతే రేషన్ డెలివరీ చేస్తున్నారో ఆ పర్సన్ సంబంధించి రెన్యువల్ చేసుకోవడానికి మాత్రం ఆప్షన్ ఎనేబుల్లో ఉంది. అలాగే జిఎస్డబ్ల్యూఎస్ సర్వీసెస్ అంటే ఇక్కడ మనకి మన యొక్క గ్రామ వార్డుకు సంబంధించి హౌస్ హోల్డ్ డేటాకు సంబంధించి కానీ సో ఏదైనా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆప్షన్స్ కూడా ఇక్కడ మనకి తీసేయడం జరిగింది. సో ఎటువంటి ఆప్షన్ అయితే లేదు ఇక్కడ. సో ఇక్కడ మనకి ఎటువంటి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆధార్ సంబంధించి మాత్రమే ఎన్రోల్ చేసుకోవడానికి అయితే మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి మరొక ఆప్షన్ కూడా తీసేయడం జరిగిందండి. సో ఇక్కడ లేబర్ సంబంధించి కూడా మనకి ఇక్కడ only so application for integrate registration of establish and labour సర్టిఫికేట్లో labour certificate apply చేసుకోవడానికి మాత్రమే ఉంది. సో అలాగే ఇక్కడ మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి కొన్ని ఆప్షన్స్ మాత్రమే ఎనేబుల్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కానీ, సో ఓబీసీ సర్టిఫికేట్ కానీ, సో అగ్రికల్చర్ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, పర్సింగ్ సర్టిఫికేట్ కానీ, సో ఈ విధంగా మనకి కొన్ని ఆప్షన్స్ అయితే ఆర్ఓఆర్ వన్ బి కానీ, సో ఇవి అయితే మనకి ఎనేబుల్లో చేయడం జరిగింది. సో మిగతావన్నీ మనకి చేయడానికి లేదు. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇన్కమ్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేసి సో అది కూడా మనకు ఓపెన్ అవుతుందో లేదో చూద్దామండి. సో మనకు ప్రజెంట్గా అయితే ఒక క్యాస్ట్ ఒక ఇన్కమ్ అయితే అప్లై చేసుకోవడానికి అయితే అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. మిగతావి అయితే క్లోజ్ చేయడం జరిగింది. సో ఎటువంటి ఆప్షన్స్ అనేది మిగతావి లేవు. సో అలాగే ఇక్కడ చూడండి. సో మరొకసారి నేను మీకు చూపిస్తాను ఇక్కడ వన్ బై వన్ అయితే. సో ఈ విధంగా మనకి అన్ని సర్వీసెస్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. అలాగే మనకి సదరం సంబంధించి కూడా చాలామంది అడుగుతున్నారు. సో సదరం సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి లేదండి. అలాగే స్లాట్ ఓపెన్ చేసుకోవడానికి కూడా లేదు. సో ఇక్కడ మెయిన్గా మనకి అదర్ సర్వీసెస్ అని చెప్పి ఇక్కడ మనకి మెయిన్గా అదర్ సర్వీసెస్ అని చెప్పేసి ఉంది. సో ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే మన యొక్క హౌస్ హోల్డ్ డేటా సంబంధించి గ్రామ వాలంటీర్ యాప్లో ఏదైతే మన హౌస్ హోల్డ్ డేటా ఉందో ఆ డేటా మనం చేసుకోవడానికి అయితే అవకాశం అదొక ఆప్షన్ మాత్రమే ఉంది. సో ఈ సర్వీస్ అనేది మొత్తం డిజేబిలిటీ చేయడం జరిగింది. ఎవరే కానీ ఏ సర్వీస్ చేయకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ వాళ్ళు కానీ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో వాలంటీర్ మిత్రులు ఈ విషయాన్ని మీ ప్రజలకైతే తెలియజేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఒకవేళ ఈ సర్వీస్ చేసుకోవాలి, ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి క్యాస్ట్ ఇన్కమ్ తప్పితే, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ తప్పితే దానికి సంబంధించి మిగతా అవి చేసుకోవడానికి లేదు. సో ఇక్కడ మనకి ఓన్లీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి ఒక అప్డేట్ అయితే మాత్రమే ఇవ్వడం జరిగింది. సో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఏమైనా మిస్టేక్ ఉన్నా కూడా చేసుకోవడానికి మాత్రమే ఇవ్వడం జరిగింది. అది కూడా సర్వీస్ అనేది చేయకూడదు. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకి అలాగే ఎన్నికల కమిషన్ నుంచి కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్గా ఈ సర్వీసెస్ అనేది మనకి అన్ని క్లోజ్ చేయడం జరిగింది. సో ఎవరే కానీ ఏ అప్లికేషన్ చేయకూడదు వాలంటీర్ మిత్రులు. సో ఈ విధంగా అయితే మనకి ఎన్నికల కమిషన్ వాళ్ళు కావచ్చు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్గా వాలంటీర్ మిత్రులకు సంబంధించి జీతాలు అనేది యథావిధిగా వేస్తా అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ ఇదండి. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను మరొక అప్డేట్తో. Thank you so much. జై హింద్.